ఏందిరా అలా ఉన్నావు?
ఏమి లేదురా.
ఏమి లేకపోతే అలా ఎందుకున్నారా నాయనా? శృతి వల్ల ఏమైనా ప్రాబ్లమా? చెప్పరా నాయనా. రే
శృతిని కలిశానురా.
ఏమన్నది అమ్మి? మన కుదరదులే అని పెళ్లి ఒప్పుకోలేదా ఏంది?
అవునరా.
నువ్వు చేసే మంచి పనులు చూసే కదా తనకు తానే నీ లవ్ యాక్సెప్ట్ చేసింది. మరి ఏందిరా ఈరోజు అమ్మి ఇట్లా మాట్లాడుతుంది?
తన మనసులో ఏముందో తెలియట్లేదురా.
ఎందుకు రా వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదా ఏంది? ఏరా అమ్మి వాళ్ళ ఆయన ఒప్పుకోలేదు పెళ్ళికి? చెప్పరా రే.
లేదురా, నేను కులం తక్కువ వాణ్ణని, నాకు ఆస్తి అంతస్తులు లేవని వాళ్ళు నన్ను ఇష్టపడడం లేదు.
అసలు ఏం జరిగిందో చెప్పురా నాయనా. నీ లవ్ స్టోరీ మొత్తం చెప్పు, ఆ తర్వాత ఏం చేయాలో నేను చూసుకుంటాలే.
చెప్తా విను.
హలో, ఏంటి ఇంత పొద్దున్నే ఫోన్ చేశావు?
ఈ రోజు శృతి బర్త్డే కదనే, దాని ఇంటికి వెళ్ళి విషెస్ చెప్పి పార్టీ అడుగుదాం. ఈ రోజంతా ఎంజాయ్ చేసేయాలి.
నీ మొహం, అది ఏ బర్త్డేకైనా పార్టీ ఇచ్చిందా? దానాలు ధర్మాలు అని లెచ్చేసి ఇవ్వడం తప్ప దాని దగ్గర నుంచి పార్టీ తీసుకోవడం నీ వల్ల కాదు, నా వల్ల కాదు.
సర్లే, ముందైతే దాని ఇంటికి వెళ్దాం, పార్టీ గురించి తర్వాత ఆలోచిద్దాం.
అది ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటుందనుకున్నావా?
మరెక్కడుంటుంది?
ఈరోజు సాటర్డే కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉంటుంది.
సర్లే పదా, అక్కడికే వెళ్దాం.
సరే అయితే మన కేఫ్ దగ్గరుండు, కలిసి వెళ్దాం.
Okay,
bye. Hi Shruti.
Hi Happy birthday
Baby. Happy birthday.
Oh, thank you.
Shruti, ఈరోజు నీ బర్త్డే కదా, ప్రోగ్రామ్ ఏంటి? ఈరోజు మాకు పార్టీ ఇస్తున్నావా లేదా?
ఆపువే, ఈరోజు పార్టీ లేదు ఏమీ లేదు. ఇలాంటి వాటికి మనీ వేస్ట్ చేయను. అనాథలకు బట్టలు పంచిపెట్టాలి. సర్లే పదండి.
నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
దండాలమ్మా.
చల్లగుండమ్మా.
ఆహా, ఎంత బాగుంది.
నమస్కారం అమ్మా.
నాకున్న హెల్పింగ్ నేచరే ఈ అమ్మాయికి ఉంది.
నమస్కారం అమ్మా.
చేసుకుంటే ఈ అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి.
ఇదిగోరా భోజనం.
ఎవరు?
నేనంకుల్, శృతిని.
Excuse me. Hi hi, I'm Harsha.
అయితే ఏం చేయమంటావు? నీకు కూడా భోజనం ప్యాకెట్ కావాలా?
లేదండి, నిన్న కూడా మీరు టెంపుల్లో అనాథలకు బట్టలు పంచిపెట్టడం చూశాను. అందుకే మీ హెల్పింగ్ నేచర్ నచ్చి కంగ్రాచులేట్ చేద్దామని వచ్చాను.
చెప్పావుగా, ఇంకా వెళ్ళు.
లాస్య, ఇంకాపు. హాయ్, I'm శృతి.
చెప్పమ్మా, అన్నీ చెప్పు. ఇంకా ప్రేమ దోమ అని వెంటపడుతూ ఉంటాడు.
అవునండి, మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు. అంటే మీ అందం చూసి కాదండి, నాలాగే మీకు హెల్పింగ్ నేచర్ ఉండడం చూసి మీరు నచ్చారు. I want to marry you. అదే మీకు నచ్చితే నిన్ను పెళ్లి చేసుకుంటా.
చూసావా, అందరూ ప్రేమ అంటారు, వీడేమో పెళ్లి అని వెంటపడుతున్నాడు. ఏ మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చావు నాయన?
ఛీ, ఇడియట్.
ఇడియటా? అది మా గురుగారి సినిమా టైటిల్.
స్టూపిడ్.
స్టూపిడ్ అంటే అది మా బాబాయ్ గారి సినిమా టైటిల్.
లోఫర్.
లోఫరా? అది మా అన్నయ్య గారి సినిమా టైటిల్. చే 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 చే. అయినా ఆనాటి ఎన్టీఆర్ నుంచి ఈనాటి ఎన్టీఆర్ దాకా, అక్కినేని నుంచి అఖిల్ వరకు సేమ్ తిట్లు సేమ్ తిట్లు. థూ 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 థూ. మీ అమ్మాయిలు మార్రే, అప్డేట్ అవరా?
పోరా పోకిరి, పదవే.
మళ్ళీ అదే టైటిల్. శృతి, పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటా, లేకపోతే బ్రహ్మచారిగా ఉండిపోతా. నా గురించి ఒక్కసారి ఆలోచించు.
ఎవరు? ఎవరు బాబు?
కంగారు పడకు బాబాయ్, నేను నీకు హెల్ప్ చేస్తాను. బాబాయ్ తినండి. మెల్లగా మెల్లగా తిను బాబాయ్, తిను. శృతి నెంబర్ అయితే పట్టేశా, ఒక కాల్ చేస్తా.
హలో శృతి.
హర్ష.
అబ్బా అబ్బా తెలిసిపోయిందా?
సరే, ఎందుకు ఫోన్ చేసావు?
ఎందుకు ఫోన్ చేశానా? ఏంజల్ లాంటి అమ్మాయి నంబర్ నా దగ్గర ఉంటే ఫోన్ చేయకుండా ఉండడానికి నేనేమైనా హరిశ్చంద్రున్నా? హర్ష హర్షవర్ధన్ని. చూడు శృతి, డైరెక్ట్గా చెప్తున్నాను, పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటా, లేకుంటే బ్రహ్మచారిగా ఉండిపోతా. నా గురించి ఒకసారి ఆలోచించు.
సరే, నాకిష్టమే. మా ఇంటికి వచ్చి మా డాడీని ఒప్పించు.
వా, అవునా? సరే అలాగైతే వచ్చి నా మామతో మాట్లాడతా. బాయ్.